హాయ్ అండి లక్ష్మి. హాయ్ శిరీష చెల్లె. హాయ్ రా శిరీష. లక్ష్మీరెడ్డి హాయ్ అన్న. హాయ్ హాయ్ అండి. Hi hi to all. How are you? అందరు బాగున్నారా? చాలా రోజులు అవుతుంది లైవ్లోకి రాక, కొంచెం హెల్త్ ఇష్యూ ఉండి రాలేదు ఇన్ని రోజులు. అందుకోసమే చాలా రోజుల తర్వాత వచ్చాను. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దివాళీ. లక్ష్మీ లక్ష్మీరెడ్డి హాయ్ అన్న. హాయ్ రా. అన్నం పావని హాయ్ హాయ్ అండి. హరిప్రియ హలో అన్నయ్య, ఫస్ట్ లైక్ నా. Thank you రా హరిప్రియ, thank you. చాలాసార్లు కామెంట్ చేసినట్టున్నావు వీడియోలో కూడా రిప్లై చేయలేదురా. చాలామంది కూడా రిప్లై చేయలేకుండే, సారీ అందరికీ. ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూ ఉండే, అందుకోసమే రాలేదు లైవ్లోకి ఇన్ని రోజులు. ఓకేనా? లోక్యశ్రీ ఎర్లా వ్లాగ్స్ హాయ్ అన్న. హాయ్ రా. శిరీష చెల్లి బాగున్నావు అన్న? బాగున్నారా? మెసేజ్ కూడా చేసినట్టున్నాను, ఇన్ని రోజులు మెసేజ్ చూడలేదు కొంచెం. అన్నం పావని హాయ్ హాయ్ అండి. హరిప్రియ నెట్గా రావడం లేదు అన్న. ఓకే ఓకే రా. శ్రావణి మణికల హాయ్ అన్న, how are you? Nice to see you. Thank you thank you రా. Fine. Lakshmi same to you అన్నయ్య. Thank you thank you. Shweta Kavalakunta hi అన్నయ్య, how are you? Fine రా శ్వేత. లోకేష్ ఎర్ల vlogs like done. Thank you thank you. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. హరిప్రియ హౌస్ కొన్నారా అన్న? ఇంకా లేదురా, ఇంకా కొనలేదు, తిరుగుతున్నాం దాని గురించి, ఇంకా కాలేదు. చిన్ని రాజీ హాయ్ అన్న. హాయ్ రా చిట్టి చిన్ని. చేశా కానీ నువ్వు రిప్లై చేయడం లేదు అన్న. అయితే కొంచెం హెల్త్ ఇష్యూ ఉండేరా, ఫోన్ సరిగా యూజ్ చేయలేదు. సెట్ కావడానికి కొంచెం టైం పట్టింది, దాదాపు ఒక 10-15 డేస్ టైం పట్టి ఉండే, అందుకోసమే లేట్ అయింది అంతే. సారీ, చాలామంది కూడా రిప్లైస్ ఇవ్వలేదు, చాలామందికి కూడా సారీ టు ఆల్. వాణి కొత్త హాయ్ బ్రో. హాయ్ అండి వాణి గారు. శిరీష చెల్లి హాయ్ అన్న. హాయ్ రా. హెల్త్ ఎలా ఉంది అన్న? ప్రజెంట్ ఓకే రా. ఇక్కడ నుంచి పెడతాను, ప్రతిరోజు లైవ్ పెడతాను, అప్పుడప్పుడు వస్తాను వీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా. ప్రస్తుతం సెట్ అయింది హెల్త్. లోకేశ్రీ ఎట్లా సేమ్ టు you అన్నయ్య. రవీందర్ రెడ్డి రవి హౌస్ ఉండే కదా అన్న మీకు? ఓన్ హౌస్ అన్నయ్యకు ఉంది, కుమార్ అన్నకు ఉంది ఓన్ హౌస్, మనకు లేదు. అదే ఇక్కడ తీసుకుందామని చూస్తున్నాం. Cook with Lakshmi blogs hi అన్నయ్య. హాయ్. మహి ప్రభ హాయ్ అన్నయ్య, చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చారన్న. అవునవును, చాలా రోజుల తర్వాత వచ్చాను. హెల్త్ కొంచెం ప్రాబ్లం ఉండే, సెట్ కావడానికి చాలా టైం పట్టింది, 15 డేస్ అట్లా పట్టింది. 15 డేస్ కొంచెం దూరం ఉండే అన్నట్టు.
Cook with Lakshmi vlogs hi అన్న. మహి ప్రభా హాయ్ అన్న, చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చా. హరిప్రియ బ్యాక్గ్రౌండ్ న్యూగా ఉంది అన్నయ్య. అవునవునురా, వేరే దగ్గరికి వచ్చాను, ఊరికి వచ్చి ఉండే. రాజోజు ప్రసన్న హాయ్ అన్నయ్య. హాయ్ రా. వాణి కొత్త hi bro hi. Amrutha Prabhu hi hi. ఆవుల శిరీష హాయ్ అన్నయ్య, అక్క హెల్త్ బాగుందా? ఇంకా సెట్ కాలేదురా తనకు, కొంచెం టైం పడుతుంది, ఇంకొక 2 మంత్స్ కోర్స్ ఉంది. కె రవీందర్ రవి మళ్ళీ న్యూ హౌస్ కొంటున్నారా అన్న? అవునండి అవును. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. శిరీష శెల్ల thank you రా. AVDR sixth like thank you. Haripriya మొన్న లైవ్ కట్ చేసావు అని అన్ఎక్స్పెక్టెడ్గా నేను వేరే యూట్యూబ్ చూస్తూ ఉంటే లైవ్ ఆన్ అయి ఉండేరా. నేను కొంచెంసేపటి చూస్తే అది లైవ్ రన్ అవుతున్నది, అందుకోసమే తొందరగా ఇమీడియట్గా కట్ చేసి ఉండే. అట్లా నాకు ఓపిక కూడా లేకుండే, చాలా రోజులు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండి సపోర్ట్ చేయలేకుండా పరిస్థితులు, అందుకోసం కొంచెం దూరం ఉండే సోషల్ మీడియాకి. సాదియా 7866 vlogs hi అన్న. హాయ్ రా. దేవేంద్ర తిరుపతి హాయ్. హ్యాపీ శారద ప్రియ హాయ్ అండి. హాయ్. హరిప్రియ హెల్త్ ఎలా ఉంది అన్న? ప్రజెంట్ ఓకేరా, ఇప్పుడు సెట్ అయింది. అందుకోసమే చాలా అందరికీ రిప్లై ఇద్దాం అన్నట్టు కొంచెం మళ్ళీ చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టినట్టు ఉంటుంది అని చెప్పేసి చాలా రోజుల తర్వాత వచ్చాను. కుక్ విత్ లక్ష్మీ వ్లాగ్స్ అక్క హెల్త్ ఎలా ఉంది అన్న? సెట్ కాలేదండి, ఇంకా టైం పడుతుంది, 2 మంత్స్ కోర్స్ అది. విజయ గుడు అందుల హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి విజయ గారు. లక్ష్మీ లక్ష్మీ టేక్ కేర్ అన్న. Thank you thank you రా. ఆవుల శిరీష అన్న చిట్టి వాళ్ళ స్కూల్ చాలా డేస్ అవుతుంది అన్న, పంపండి. వెళ్ళారు, కరీంనగర్కి వెళ్ళారు, వెళ్తున్నారు ఆల్రెడీ, స్కూల్కి కూడా పంపిస్తున్నారు. యమ్మీ వరల్డ్ హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి. మమత రాఘవేంద్ర బండి హాయ్ అన్న. హాయ్. యమ్మీ వరల్డ్ 21 లైక్ తమ్ముడు, thank you thank you అండి. Yummy world say hi. Amrutha Prabhu hi hi. Sirisha చెల్లి ఏమైంది అన్న? ప్లేట్లెట్స్ డౌన్ ఉన్నాయంట్రా, కొంచెం ఇబ్బంది ఉండే, బ్లడ్ ఇన్ఫెక్షన్ అది ఇది అయి ఉండే, కొంచెం ఫీవర్ మళ్ళీ అన్నీ ఉండే, ఇక కొంచెం హెల్త్ ఇష్యూస్ చాలానే ఉండే, ఇక అందుకోసమే నేను కొంచెం దూరం ఉండే ఇన్ని రోజులు. మమత రాఘవేంద్ర బండి 20 లైక్ అన్నయ్య, thank you thank you. ఆగు శంకర్ అన్నయ్య బాబుని చూపించగా మాకు. చూపిస్తాను, కొంచెం ఫ్యామిలీకి దూరం అంటే ఫ్యామిలీని దూరం పెడుతున్నా సోషల్ మీడియా, తర్వాత మళ్ళా చేస్తానులేండి ఎప్పుడన్నా వీలున్నప్పుడు. మమతా సిస్ బాగున్నారా తమ్ముడు? Okay fine. మానస ఫ్యాన్ హాయ్ అన్న, బాగున్నా, నీ హెల్త్ ఎలా ఉంది? మానస చెల్లె ఫైన్ నాన్న. గౌతమి హాయ్. రఘు బ్రో అక్కకు ఎలా ఉంది? ఇంకా సెట్ కాలేదు, టైం పడుతుంది. మమత రాఘవేంద్ర బండి అన్న అక్క హెల్త్ బాగుందా? కొంచెం టైం పట్టుతుంది. రఘు శంకర్ నీలాంటి అన్నయ్య నీలాంటి తమ్ముడు ప్రతి ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నాం అన్నయ్య. Thank you thank you. Vinay Esari hi, ఎక్కడ ఉన్నారు? వేరే వాళ్ళ ఇంటికి వచ్చి ఉండే ఫంక్షన్ వచ్చినది, అందుకోసం వేరే దగ్గరికి వచ్చాం. మీ లవ్ ఏంటంటే మానస సిస్టర్ హాయ్. చెల్లె నీకు వాళ్ళు హాయ్ చెప్తున్నారు. హాయ్ అన్న, అందరూ.
అండి. లావణ్య హాయ్ అన్నయ్య, బాగున్నారా? ఓకే, అమ్మ బాగానే ఉంది. చిట్టి వాళ్ళు బాగానే ఉన్నారు. అక్క కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది కదా. కళ్యాణి రమేష్, మమత జాగ్రత్త నాన్న. ఓకే ఓకే అండి, thank you. Shiva Munni, తమ్ముడు చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టారు. చాలా రోజులు అవుతుంది. అవునవును, కొంచెం ఇబ్బంది ఉంది, హెల్త్ ఇబ్బంది ఉంటే రాలేదు ఎన్ని రోజులు లైవ్లోకి. లక్ష్మీరెడ్డి, అక్క నువ్వు జాగ్రత్త. ఓకే ఓకే, thank you అండి. శరణ్ హాయ్ అన్న, how are you? Fine fine అండి, ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాను. ఇంకా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దివాళీ. అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత వచ్చాను. మెసేజ్ చేస్తున్నారు కానీ చూడలేకపోయాను కొన్ని రోజులు కూడా. అది కూడా మానస చెల్లె, అందరూ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొంచెం వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది అందరికీ. సమత ఉయ్యాల హాయ్ అన్న, advance happy Diwali. Thank you, thank you రా, thank you, same to you. Gundeboina Nitanya hi bro, hi అండి. శివముని తమ్ముడు మీ ఆరోగ్యం ఎలా ఉంది? అక్క ఆరోగ్యం ఎలా ఉంది? అందరూ మంచిగా ఉన్నారు. నేను ఓకే అండి, సెట్ అయ్యాను. అక్క కొంచెం టైం పడుతుంది, ఇంకో 2 మంత్స్ కోర్స్ కదా అది. ఉషారాణి ఓకే అన్నయ్య. రుత్విక్ హాయ్ అన్నయ్య, హాయ్ రుత్విక్. రుద్రాంశ అఫీషియల్ ఇప్పుడు ఓకేనా అన్న health? Present okay okay. Bethamma Kesavaboina hi అన్నయ్య. భవన్ నారామయ్ హైదరాబాద్ జూబ్లీ హిల్స్. ఓకే ఓకే అండి. దర్శిత్ శ్రేయాన్షి హాయ్ అన్నయ్య, బాగున్నారా? ప్రస్తుతానికైతే ఓకే అండి, ఫైన్. దేవరకొండ సునీత రెడ్డి రెడ్డి హాయ్ సునీత రెడ్డి గారు. సుప్రియ పస్నూరి హాయ్ అన్నయ్య, హాయ్ రా సుప్రియ. శ్రీరెడ్డి హాయ్ అన్నయ్య, హాయ్ రా Srireddy, hi. Sharan advance happy Diwali అన్నయ్య, నీకు హెల్త్ బాగుందా అన్నయ్య? ప్రజెంట్ ఓకే నాన్న, నీకు కూడా హ్యాపీ దివాళీ అడ్వాన్స్గా. మళ్ళీ సునీతారెడ్డి, నా పేరు సునీతారెడ్డి చెప్పానండి, దేవరకొండ సునీతారెడ్డి అని చెప్పేశారు. దర్శిత్ శ్రేయాన్షి అన్నయ్య, మీరు మందమర్రిలో ఎక్కడ ఉండేవారు? మాది మందమర్రి, మందమర్రిలో వడ్డెలో ఉండేవాళ్ళం రా, Korregadda. Devarakonda Sunitha Reddy God bless you. Thank you, thank you అండి, thank you so much. Gayatri P sir hi అండి. మాలతి మాలతి చెల్లె హాయ్ రా, బాగున్నా? చాలా రోజులు అవుతుంది. సుప్రియ పస్నూరి మీ ట్రావెల్ నేమ్ చెప్పొచ్చు కదా అన్నయ్య, how is your health? ప్రస్తుతానికైతే బాగానే ఉన్నది. బేతమ్మ కేశబోయిన హాయ్ అన్నయ్య, అక్కకి ఎలా ఓన్లీ నీ ఆరోగ్యం వీడియో ఎప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం? ఓకే ఓకే అండి, ప్రస్తుతానికైతే బాగానే ఉంది, సెట్ అయ్యాను. ఎందుకో చాలా రోజులు అవుతుంది కదా, చాలా రోజుల నుంచి లైవ్ పెట్టలేదు, మెసేజెస్లకు కూడా వీడియోస్ కూడా రిప్లై ఇవ్వట్లేదు, అందుకోసమే వచ్చాను చాలా రోజుల తర్వాత ఒకసారి కలుద్దాం అన్నట్టు.
సిహెచ్ సురేష్ హాయ్ అన్నయ్య. హాయ్ హాయ్ అండి. మాలతి చెల్లె హెల్త్ ఎలా ఉంది అన్నయ్య? ఓకే నాన్న, ప్రజెంట్ సెట్ అయింది. సోమేశ్వరరావు హాయ్ అన్నయ్య, happy Diwali. Thank you, thank you, thank you same to you. Malathi చెల్లె తిన్నావా అన్న? ఇంకా తినలేదు నాన్న. శ్రీరెడ్డి ఏం చేస్తున్నారన్న? ఏం లేదండి, లైవ్లోనే ఉన్నాను. దివ్య హాయ్ అన్నయ్య, బాగున్నారా? బాగున్నారా దివ్య? సంగీత మెత్తరి హాయ్ అన్నయ్య, తిన్నారా అన్న? ఇంకా తినలేదు నాన్న. మా అన్నయ్యకి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you రా మాలతి చెల్లి. దర్శిత్ శ్రేయాంశి అవునా, మాది రామ కాలనీ అన్న. ఓకే ఓకే ఓకే, దగ్గరనే. శ్రీరెడ్డి తిన్నింగ్ అన్న, అర్థం కాలేదు. దేవరకొండ సునీతారెడ్డి మమత గారిని అందరికీ కొన్నాళ్ళు దూరంగా ఉంచండి బాబు. అదే అండి, అందుకోసమే కొంచెం పక్కకు పెట్టేసి రాలేదు కూడా కొంచెం, అందుకోసమే దాదాపు పక్కకే ఉంచడానికి ట్రై చేస్తున్నా. సరే అండి, సేమ్ టు you అన్నయ్య, టేక్ కేర్ అన్నయ్య, health. Thank you, thank you. Health బాగాలేదు అన్నయ్య. ఓకే ఓకే నాన్న, రెస్ట్లో ఉన్నాను అన్నయ్య. జాగ్రత్త నాన్న, కొంచెం చూయించుకో కరెక్ట్గా. దర్శిత్ శ్రేయాంశి మీ నాన్న ఎక్కడ డ్యూటీ చేసిండు? నాన్న KK2లో చేసేది, సింగరేణి జాబు, కోల్ మైనింగ్లో KK2 bike చేసేది. మమతా నాయక్ మేము మందమరి దగ్గర ఆర్కేపీలో ఉండేవాళ్ళం, <clears throat> Ramakrishnapur కదా. ఓకే ఓకే, మన మందమరి ఒర్రెగడ్డ దగ్గర. నాన్న సింగరేణి జాబ్ వచ్చేసి KK2 బాయ్లో చేసేది అన్నట్టు, ఉండేదేమో ఒర్రెగడ్డలో ఉండేది మేము. మాలతి చెల్లె అక్క ఎలా ఉంది అన్న? ఇంకా సెట్ కాలేదు నాన్న, సెట్ కావడానికి చాలా టైం పట్టుద్ది తను, చాలా టైం పట్టుద్ది, 2 మంత్స్ కోర్సే ఉంది. Lakshmi Lakshmi Reddy take care and keep in touch. Okay అండి, కంపల్సరీ ప్రతిరోజు ఈ రోజు నుంచి ప్రతిరోజు వీలున్నప్పుడు, అంటే ప్రతిరోజు అని కాకుండా కూడా వీలున్నప్పుడు ఖచ్చితంగా లైవ్ పెడతాను, అందరికీ అందుబాటులోనే ఉంటాను. పందిరి అంజీ హాయ్ హాయ్ అండి. లోకేష్ ఎటూరి హాయ్ అన్నయ్య, తిన్నారా బాగున్నారా? బాగానే ఉన్నానండి, మీరు ఎలా ఉన్నారు? దేవరకొండ సునీతారెడ్డి ఏం అందరినీ కలిసిన ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం. అవునండి, అందుకోసమే కొంచెం దూరం పెడుతున్నా, ఎవరిని కలవడానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు కొన్ని రోజులు, ఎందుకంటే వాళ్ళు సెట్ అయ్యి పిల్లలు సెట్ అయ్యేంత వరకు మాత్రం ఎవరిని కలవడానికి వీల్లేదని నేను అనుకున్నాను. ఇక ఎవరు ఏమనుకున్నా మంచిదే, కొంచెం వాళ్ళది కూడా దృష్టిలో ఉంచుకోవాలి కదా మనం, వాళ్ళ ఫ్యూచర్ కూడా దృష్టిలో ఉంచుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు అవన్నీ ఇవన్నీ వాళ్ళ మీద ఏమవుతుందంటే వాళ్ళ మీద ప్రభావితం జరుగుతుంది. దేవరకొండ సునీతారెడ్డి ఏం అందరినీ కలిసిన మాలతి హ్యాపీ దివాళీ అనే, thank you.